హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ, ఎప్పుడు ఆనియన్ పకోడే కాకుండా ఒకసారి క్యాబేజీ పకోడీని ట్రై చేయండి. క్రిస్పీగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పప్పు అన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్గా తిన్నా చాలా చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్, ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం ఇక్కడ నేను సగం క్యాబేజీని సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండిని తీసుకోండి. తీసుకొని అంతా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దండి, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఈ విధంగా అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వామును వేసుకోండి. వాము ఫ్లేవర్ కానీ డైజెషన్ కానీ చాలా బాగుంటుంది. వేసుకొని అంతా మరొకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకోండి. శనగపిండి మీకు తగ్గింది అనిపించినా మరికొద్దిగా వేసుకొని కలుపుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. మనం మెత్తని పకోడీకి పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లోకి సరిపోయినన్ని పకోడీలను వేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంప్లీట్ ప్రాసెస్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే మంచిగా లోపల వరకు మంచిగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా మనం పకోడీ వేసిన ఎంబడే కదిలించొద్దండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ రావాలి. ఇలా వస్తే మంచిగా ఫ్రై అయిపోయినట్టు. చాలా క్రిస్పీగా ఉంటుంది పకోడీ. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పకోడీని కూడా ఆయిల్లోకి సరిపోయినంత వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచిగా నంచుకోవడానికి పచ్చిమిర్చి ఉండాలి కదా, అది ఉంటేనే పకోడీకి టేస్ట్ డబల్ అవుతుంది. దానికోసం ఈ విధంగా మూడు నాలుగు పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని పకోడీలకు యాడ్ చేసుకున్నారంటే వేడి వేడిగా crispy and tasty pakodi ready అయిపోయింది. చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఇది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పే ఈ ప్రాసెస్లో చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈసారి క్యాబేజీ తెచ్చుకున్నప్పుడు ఈ పకోడీని ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.